మంత్రి శ్రీనివాస్ గౌడ్ గురించి, గౌడ కులస్తుల గురించి వీర్లపల్లి శంకర్ చేసిన తప్పుడు వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, వెంటనే క్షమాపణ కోరాలని, లేదంటే రానున్న ఎన్నికల్లో గౌడ సంఘం తడాకా చూపిస్తామని అన్నారు. ఇంకోసారి తప్పుగా మాట్లాడితే సహించేది లేదని గౌడ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ముఖ్య కూడలిలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శంకర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో శివరాములు గౌడ్, వన్నాడ ప్రకాష్ గౌడ్, వెంకటేష్ గౌడ్, రాఘవేందర్ గౌడ్, నక్కల వెంకటేష్, ఆశన్న గౌడ్, రజనీకాంత్ గౌడ్, రవీందర్ గౌడ్, శ్రీశైలం గౌడ్, నర్సింహుల్ గౌడ్, కుమార్ గౌడ్, రంగయ్య గౌడ్, యాదవ గౌడ్, రాములు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తారీఖు నాడు మన రాష్ట్ర మంత్రివర్యులు, ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు షాద్నగర్ శంకుస్థాపన కోసము 150 కోట్లతోటి ఇక్కడ డెవలప్మెంట్ చేయడం ఓర్వలేక కళ్ళుదైన కోతిలా కానీ ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తని కానీ వీర్లపల్లి శంకర్ అతను మాటలు అద్దులు పెట్టుకొని మాటలు చెప్పి నేను టీఆర్ఎస్ కార్యకర్తగా చెప్తున్నాను. మళ్ళొకసారి నోరు జారి మాట్లాడితే ఖబర్దార్ శంకర్ గారు, మీరు ఎలా ఉన్నారో ఆయన ఉన్న ఉద్యోగంలో అనుభవం లేదు మీ దగ్గర. ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు, రెండుసార్లు ఎమ్మెల్యే, మీకు.
మన గౌరవ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీద లేనిపోని వ్యాఖ్యలు చేశాడు. కళ్ళు తాగిన కోతిలాగా మాట్లాడిన చెప్పాడు. అది చాలా చాలా తప్పు పని. అలా మాట్లాడినందుకు ఆయన క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాబోయే ఎన్నికల్లో ఆయనకు తగిన బుద్ధి చెప్తాము. శ్రీనివాస్ గౌడ్ గారు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండి, కమిషనర్ ఉండి, రాజీనామా చేసి జేఏసీ చైర్మన్ ఉండి హైదరాబాద్లో అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేసి పైకి వచ్చి ఎమ్మెల్యే గెలిచి ఆయన ఒక మంచి పోస్ట్లో ఉన్నాడు. అలాంటి వ్యక్తి గురించి ఆయన మాట్లాడడం చాలా నీచమైన పని. కనుక షాద్నగర్ గౌడ సంఘం ఖండిస్తున్నాము. ఇంకేంటంటే రాబోయే ఎన్నికల్లో మా గౌడ సంఘం ఏందో వీర్లపల్లి శంకర్కి మేము చూపిస్తామని గట్టిగా బుద్ధి చెప్తామని చెప్తున్నారు.
వీర్లపల్లి శంకర్ గారు మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఒక కులము బట్టి కళ్ళుదాయన కోతిలా అని ఒక గౌరవ మంత్రి వారిని ఒక కుల వృత్తిని దూషించినందుకు నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. వీర్లపల్లి శంకర్ గారు దయచేసి ఒకటి గుర్తుంచుకోవాలి, రాజకీయంలో విమర్శ ఉండాలి కానీ దాని కులాల మీద కానీ కులాల మీద పడి కులాల ప్రకారంగా విమర్శించకూడదని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆస్తులు అంటే నీవేం సంపాదించినావు, ఆయన ఏం సంపాదించినా కూడా ఆయన ఉద్యోగంలో ఉన్నాడు, ఆయన తానేమున్నది ఆ రోజుల్లో, నీ తానేమున్నది శాతం ప్రజలకు అందరికీ తెలుసు. జాగ్రత్తగా ఉండాలని చెప్పని.